అనకాపల్లి జిల్లా పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో రెండు రోజుల పాటు నిర్వహించిన ఉమ్మడి విశాఖ జిల్లాల ఆహ్వానపు జర్నలిస్టుల క్రికెట్ పోటీలు శుక్రవారం విజయవంతంగా ముగిశాయి. ఈ పోటీల్లో ఏడు జట్లు పాల్గొనగా, ఈ పోటీల్లో Paravada journalist sports welfare association cricket team విజేతగా నిలిచింది. ద్వితీయ, తృతీయ స్థానాలను Paravada media warriors, Vizag web tigers టీములు దక్కించుకున్నాయి. గెలుపొందిన విజేతలకు Visakha pharma city managing director doctor P P Lal Krishna, D G M Giridhar Rao Bakshi, liaisoning A G M Raghava Reddy, Ramky foundation deputy head doctor Srikanth ముఖ్య అతిథులుగా పాల్గొని బహుమతులు అందజేశారు. Man of the series best బౌలర్గా web tigers cricket టీంకి చెందిన ప్రసాద్ దక్కించుకున్నారు. మ్యాన్ ఆఫ్ the match అవార్డును పరవాడ క్రికెట్ టీంకి చెందిన కెప్టెన్ శ్రీను దక్కించుకోగా, ఉత్తమ బ్యాట్స్మెన్ అవార్డును తిరిగి పరవాడ టీం కెప్టెన్ శ్రీను దక్కించుకున్నారు. గెలుపొందిన ప్రతి జట్టు అతిథులతో ఫోటోలు తీయించుకున్నారు. అనంతరం క్రికెట్ టోర్నమెంట్ను ఉద్దేశించి విశాఖ ఫార్మాసిటీ ఎండీ లాల్ కృష్ణ మాట్లాడుతూ, జర్నలిస్టులకు రాంకీ ఫౌండేషన్ సౌజన్యంతో క్రికెట్ పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ క్రికెట్ పోటీల్లో జర్నలిస్టులు మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారన్నారు. గెలుపొందిన విజేతలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ ఫార్మాసిటీ ప్రతినిధులు మూర్తి, భరత్, రాంకీ ఫౌండేషన్ సిబ్బంది రాజేశ్వరి, శ్రీనివాసరెడ్డి, దుర్గారావు, పరవాడ జర్నలిస్టులు స్పోర్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, గెలుపొందిన విజేతల కెప్టెన్లు, వైస్ కెప్టెన్లు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
శుభానందలు. ముఖ్యంగా పరవాడ వాళ్ళకి రెండు రెండు ప్రైజులు మీరే మీరే తీసుకున్నారు, మీరే గెలిచారు కాబట్టి తీసుకోవటం కాదు. ఇదే స్పోర్టివ్తో ఇంకా అభివృద్ధి అవ్వాలని చూ కోరుకుంటున్నాను. ఈ క్రికెట్ టీం అనేది స్టేట్ లెవెల్ దాకా వెళ్ళాలి. అది ఎలా తీసుకెళ్తారనేది ఆ, మీ చేతుల్లో ఉంది. మీరు ఇంకా దీని గురించి ప్రాపగేట్ చేసి బాగా మీడియాలో రాసి ఇంకా పైకి తీసుకెళ్తే కనుక it has to become a state level team only for media people. అది మరి ఎలా చేస్తారనేది మీరు శ్రీకాంత్ గారితో మాట్లాడి ఎలా చేయాలనేది ఆలోచించి చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాచులేషన్స్, ఏడు టీంకి కంగ్రాచులేషన్, బట్ గెలిచిన వాళ్ళకి ప్రత్యేక అభినందనలు. అందులో విన్నర్స్ ఉన్నారు, రన్నర్స్ ఉన్నారు. ఇంకా థర్డ్ టైం ఏంటిది, టైగర్స్, ఏంటిది tigers, Tigers ఎలా వైజాగ్ టైగర్స్, వైజాగ్ టైగర్స్ కూడా శుభానందనలు, అందరికీ శుభాకాంక్షలు కూడా.
Web Tigers.
ఇంకా ఇది ఈ ఈ ఒక్క టోర్నమెంట్ టైంలోనే కాకుండా మిగతా టైంలో కూడా మీరు ఆడి ఇంకా అభివృద్ధి అవ్వాలని చూస్తున్నాను. సో that me me health కూడా ఇంప్రూవ్ అవుతుంది. మేమంటే కనుక కాలేజీకి వదిలేసిన తర్వాత ఒక ఒక గేమ్ ఆడటం కానీ ఏమి ఉండదు, మా లైఫ్ డిఫరెంట్గా వెళ్ళిపోయింది. సో అలా కాకుండా మీరు శుభ్రంగా ఆ క్రీడా క్రీడలతో ఆ, అభివృద్ధి చేస్తూ మీరు కూడా పాల్గొంటూ ఇంకా ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. I wish you all the best.
పిలిచాము, బట్ అన్ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా డిఐజీ, సారీ, డిఎస్పీ గారిని పిలిచాము. అన్ఎక్స్పెక్టెడ్గా డిఐజీ గారు కాల్ చేశారంట, they have to join అని చెప్పారు. సో యాక్చువల్ ఆయన బయలుదేరాడు, మళ్ళీ వెనక్కి వెళ్ళాడు డిఎస్పీ గారు. So sorry for that. Next time definitely attend అవుతా అన్నారు సార్. Thank you.